Hello my YouTube friends, welcome to my channel Surya vlogs. ఈరోజు నుంచి శరన్నవరాత్రులు స్టార్ట్ కదండి. ఈరోజు ఫస్ట్ డే వచ్చేసి శైలపుత్రి మాత అండి. ఇదైతే ధ్యాన శ్లోకం ఇంకా మంత్రం అండి. ఈరోజు వచ్చేసి ప్రసాదం కట్టె పొంగల్ అనమాట. ఈరోజు నేను కట్టె పొంగల్ మేకింగ్ కూడా చూపిస్తున్నానండి. ఫస్ట్గా దాల్ రైస్ని కుక్ చేసుకోవాలి. ఆ దాల్ రైస్లో తర్వాత మనము పోపులన్నీ సిద్ధం చేసుకోవాలండి. మినపప్పు, శనగపప్పు, కరివేపాకు, ఎండుమిరపకాయ, ఇంకా జీడిపప్పు, మిరియాలు, వాము కూడా వేసుకోవాలండి. తర్వాత పెనంలో ఆయిల్ వేసుకుని ఫస్ట్గా జీడిపప్పు వేయించుకుని తర్వాత పోపులు కూడా వేసుకోవాలండి. అలా వేసుకున్న తర్వాత మనం కాసేపు ఆ పోపులను వేయించాలండి. పోపులన్నీ మనం ఎర్రగా వేపుకున్న తర్వాత కరివేపాకు, ఎండుమిరపకాయ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ పోపులన్నీ ఎర్రగా వేగాక మనం ముందుగా ఉడకబెట్టుకున్న దాల్ రైస్లో వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలండి. అంతే, కట్టు పొంగల్ రెడీ అనమాట. అమ్మవారికి ఫస్ట్ డే నైవేద్యం అండి కట్టు పొంగల్ అనమాట. ఇదైతే మా పూజా మందిరం చూస్తున్నారు కదా, మా అమ్మగారి పూజ అయితే అయిపోయిందనమాట. కట్టు పొంగల్ నైవేద్యం పెట్టి త్రిమూర్తి స్వరూపమైన అమ్మవారికి పెట్టేశారండి. చూస్తున్నారు కదా వీడియోలో, మహాలక్ష్మి, మహాసరస్వతి, మహాకాళి ఈ త్రిమూర్తుల్ని పూజ చేస్తే చాలా మంచిదండి నవరాత్రుల్లో. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ శరన్నవరాత్రి శుభాకాంక్షలు. బాయ్, ఉంటాను మరి.